And welcome to my channel. So first వచ్చేసి నేను సైకిల్ మీద వెళ్దాం అనుకున్నాను, బట్ ఇంకేం చేస్తాం, వర్షం అయితే పడుతుంది కాబట్టి మళ్ళీ స్కిడ్ అవుతుందని భయంతో ఇంకా నేను మా బాబాయ్ని అడిగా. మా బాబాయ్ అయితే దింపుతా అన్నాడు. సో బాబాయ్తో అయితే వెళ్తున్నాను. సో ఇప్పుడైతే వర్షిత వాళ్ళ ఇంటికి వెళ్ళి పికప్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను చూపిస్తా వర్షిత అంటే ఎవరో. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమెను పికప్ చేసుకొని దేవి వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాం అనుకున్నాను. ఇంకా నేనైతే ముందు కూర్చున్నాను, వర్షిత అయితే వెనకాల కూర్చున్నాను. సో వాళ్ళ ఇంటి దగ్గర అయితే గిఫ్ట్ అయితే పెట్టేసి ఇంకా నేను దేవి వాళ్ళ ఇంటికి అయితే గిఫ్ట్స్ అయితే తీసుకెళ్ళాను. Because నేను సైకిల్ మీద అని ప్లాన్ వేసుకున్నాను కదా, సో అందుకు. సో కేక్ పట్టుకొని ఇంకా వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, రోడ్ కూడా రికార్డ్ చేశాను నేను, రోడ్స్ ఎలా ఉన్నాయా అని. సో వర్షం పడితే పిజ్జాది కూడా మొత్తం ఇంకా ఘోరంగా అయిపోతుంది. సో దేవి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం ఫైనల్లీ. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత హ్యాపీ బర్త్డే అయితే చెప్పా. సో దాని డ్రెస్ బాగుందా కామెంట్ చేసి చెప్పండి. సో చాలా సిగ్గుపడుతుంది యూట్యూబ్లో కనిపించడానికి. సో ఇదే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు బిల్డింగ్. సో మేమైతే కిందికి వెళ్ళి ఇంకా కేక్ అయితే ఓపెన్ చేసి ఇంకా కేక్ కట్ చేసి ఇచ్చాము. ఇంకా చూస్తున్నారు కదా, హ్యాపీనెస్ వేరే లెవెల్లో ఉండే. సో నేను గిఫ్ట్ అయితే ఇచ్చాను చూడండి. సో గిఫ్ట్ అయితే ఫోటో ఫ్రేమ్ అయితే ఇచ్చాను. సో అందరం కేక్ కట్ చేసుకొని తిని ఇంకా ఫోటో ఫ్రేమ్ అయితే గిఫ్ట్ ఇచ్చేసాను. సో గిఫ్ట్ కూడా తనకి బాగా నచ్చిందంట. మాట్లాడమంటే ఏం మాట్లాడతలేదు, సో అందుకే నేనైతే ఏం చూపించలేను మీకు. సో అదే ఫోటో ఫ్రేమ్ వర్షితకు కూడా ఇలానే ఇచ్చేసాను, తన బర్త్డేకి ఏమి ఇవ్వలేదని. సో ఇద్దరికి ఫోటో ఫ్రేమ్స్ ఇచ్చాను, ఇద్దరు హ్యాపీగా ఉన్నారు. సో చూస్తున్నారు కదా, అదే నేనే ఎడిటింగ్ చేసా ఫొటోస్ అన్నీ. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా హృదయేశ్వరి అని ఒక ఆమె వచ్చింది. సో ఆమె కూడా ఇంకా కీ చైన్ అయితే గిఫ్ట్ ఇచ్చి వెళ్ళిపోయింది. అంటే వెళ్ళిపోలేదు, అంటే ఉంది, బట్ వీడియో ఉందా నీకు యూట్యూబ్ ఛానల్ ఉందా అని అడుగుతుంది. సో తనకి కూడా చెప్పాను యూట్యూబ్ ఛానల్ పేరు. సో నెక్స్ట్ అయితే మేము బయలుదేరాము. మేము కొంచెం భయపడ్డాము, ఎందుకంటే దేవి అయితే బయటకు వస్తా అన్నది, బట్ వాళ్ళ మమ్మీ ఒప్పుకోదని. సో ఫైనల్లీ ఒప్పుకుంది. మేమైతే బయటికి వెళ్దామని ఇంకా స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యి మాట్లాడుకుంటూ ఇంకా వర్షిత వాళ్ళ ఇంటికి అయితే, సారీ షాప్కి అయితే వచ్చేసాం. సో దేవి అయితే ఫోన్పే కోసం వాళ్ళ డాడీని అడుగుతుంది 500 ఫోన్పే అని.
500 కొట్టిన తర్వాత ఇంకా మేము ఓలా ఆటో బుక్ చేసుకొని ఇంకా అందులో అయితే వెళ్ళిపోయాము.
సో 1000 రూపీస్ తెచ్చింది తను, దానికి 500 ఫోన్పే కావాలంట. సో అందుకు నలుగురం ఫస్ట్ టైం అయితే ఈ ట్రిప్ అయితే వెళ్ళాను.
చూస్తున్నారు కదా, మేము
సో మమ్మీ లేకుండా అయితే ఫస్ట్ టైం ఇది. ఎవరు అంటే మేము నలుగురము మమ్మీస్ లేకుండా ఫస్ట్ టైం అయితే వచ్చాము. సో మాకు కొంచెం భయమైంది బాగా, because first time కదా అండ్ ఆల్సో నైట్ టైం కదా అందుకు. సో మేమైతే ఫస్ట్ అయితే తులిప్స్ అని అనుకోలేదు, వేరే హోటల్ అనుకున్నాం. బట్ ఇంకా తులిప్స్ గ్రాండ్లో బాగుంటుంది అని అంటే మెడిపల్లికి వచ్చాము. సో ఒక్కరైతే ఒక్కరు కూడా లేరు మేము వచ్చినప్పుడు. మేము వెళ్ళిపోతున్న టైంలో ఒక 2-3 మెంబర్స్ వచ్చారు అంతే, చాలా తక్కువ ఉన్నారు మెంబర్స్ ఇక్కడ. సో ఫస్ట్ అయితే మెనూ కార్డ్ అయితే ఇచ్చారు. మేమైతే బాటిల్ అయితే ఫస్ట్ ఆర్డర్ చేసుకున్నాం, because అంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చి ఏం తాగలేదు కాబట్టి. అండ్ నెక్స్ట్ అయితే బిర్యానీ అయితే ఆర్డర్ చేసాం. ఫస్ట్ అయితే పన్నీర్ ఇంకా paneer butter masala and butter naan అయితే ఆర్డర్ చేసాం. చూస్తున్నారు కదా, అలా అయితే ఉంది. నెక్స్ట్ అయితే ఎగ్ బిర్యానీ ఆర్డర్ చేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ తందూరి ఆర్డర్ పెట్టాను.
చాలా బాగుంది, కలర్ఫుల్గా చూస్తున్నారు కదా.
సో అది కూడా మీకు యాడ్ చేస్తాను. మాకైతే 3 పీసెస్ అయితే వచ్చాయి, సారీ 4 పీసెస్ అయితే వచ్చాయి. 329 రూపీస్ పడింది తందూరి చికెన్. బెస్టా కాదా చెప్పండి. మేము first time తిన్నాం, మాకు చాలా బాగా నచ్చింది. విత్ గ్రీన్ చట్నీ అయితే వాళ్ళు ఇచ్చారు అండ్ ఆనియన్స్ ప్రొవైడ్ చేశారు.
ఇప్పుడు టేస్ట్ చేయలేదు, సో అందుకే నేను టేస్ట్ చేద్దామని, ఎవరం టేస్ట్
సో మాకైతే కలర్ఫుల్గా బాగా నచ్చింది కాబట్టి ఇంకా టేస్ట్ చేద్దామని ఇదైతే తీసుకున్నాము. సో గ్రీన్ చట్నీ అయితే చాలా ఇచ్చారు, బట్ చాలా మిగిలిపోయింది because మేము అంత తినాం కాబట్టి. సో ఆ రోజు అయితే మాకు అంత ఆకలి కూడా కాలేదు. సో చూస్తున్నారు కదా ఎట్లా తింటుందో, మర్డర్ చేసేస్తుంది. ఆల్రెడీ మర్డర్ చేసిన చికెన్ చేయకని నేను అంటున్నా. సో ఎగ్ బిర్యానీ అయితే చూస్తున్నారు కదా, మేము ఎగ్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. అయితే ఎగ్ బిర్యానీ కూడా బాగుంది టేస్ట్. ఇది వచ్చేసి 329 పడ్డది ఎగ్ బిర్యానీ, సింగిలే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా బిల్ అయితే వచ్చింది. సో బిల్ అయితే 1322 అవుతుంది బిల్లు. సో ఆయన అయితే మమ్మల్ని అయితే ఇంకా టిప్ కూడా అడిగాడు. మేమైతే ఇంకా 10 రూపీస్ ఇచ్చేసి వచ్చేసాము, మాకేం తెలీదు. సో అందుకే మేమైతే బిల్ అయితే అంత కట్టేసాము. సో వర్ష చూస్తున్నారా చౌం కట్టుకోబోతుంది ఇంటికి. సో నెక్స్ట్ అయితే వచ్చేసాము. అండ్ చూస్తున్నారు కదా టేబుల్ నిండా మొత్తం టిష్యూస్ పడేసారు, ఏంది మొత్తం తింటుంటే తుడుచుకుంటున్నారు ఇంకా. సో నెక్స్ట్ అయితే కింద వచ్చేసి వేడుక అనే దాంట్లో చాలా ఎక్కువ ఉంది.
ఇంకా స్వీట్స్ ఉంటాయని మేమైతే వచ్చేసాము. బట్ ప్రైస్ అయితే
అండ్ మేమైతే 2 రసమలై తీసుకున్నాము అండ్ ఒకటి గులాబ్ జామ్ అయితే తీసుకున్నాము. సో మొత్తం ఇక్కడ బిల్లు 120 అయింది. సో అంతేనండి. ఇంకా మేమైతే ఎవరింటికి వాళ్ళు వచ్చేసాము. మా బాబాయ్ వచ్చారు, వాళ్ళ ఫాదర్స్ వచ్చారు.